Yakshini Varam.
అయ్యబాబోయ్, ఏమైంది లక్ష్మయ్యకి? రాత్రి వరకు మనతో పాటే కబుర్లు చెప్పాడు కదా, ఇప్పుడిలా పిచ్చిపట్టినట్టు నవ్వుతున్నాడేంటి?
జుట్టు చూశారా? ఒక్క రాత్రిలో నిండు నలుపు జుట్టు కాస్త దూదిపింజలా తెల్లగా అయిపోయింది. ఇదేం వింత? నిన్న రాత్రి నా ఇంటి ముందు ఎవరో గజ్జెల చప్పుడు వినిపించింది.
నా పెరట్లోని తులసికోట జెండిపోయింది. రాత్రికి రాత్రే పచ్చని మొక్క కాస్త మోడులా మారింది. ఏదో అరిష్టం మన ఊరిమీద పడింది.
ఏమైంది? ఏంటి ఈ గుంపు? లక్ష్మయ్యమామా, ఏమైంది నీకు? నేను రవిని.
హాహాహా, చుక్కలు! ఆకాశంలో చుక్కలు నాకోసం కిందకి వస్తున్నాయి. బంగారం, అంతా బంగారం. ఆమె నాకే ఇస్తానంది.
మామా, నేను సుజాతని. ఎవరు ఆమె? ఏం జరిగిందో స్పష్టంగా చెప్పు.
ఆమె వచ్చింది, పచ్చని కళ్లతో, నల్లని చీర కట్టుకుని. గాలిలో తేలుతూ వచ్చింది. నాతో నాట్యం చేసింది. నా జుట్టుతో ఆడుకుంది. నా ప్రాణాన్ని తాకట్టు పెట్టమంటోంది. అప్పుడు కొండంత బంగారం ఇస్తానంది. హా హా హా!
ఆ మాటలు విన్న జనం గుండెల్లో రాయిపడింది. అది పిచ్చివాడి మాటలు కావు, భయంతో మతిస్థిమితం కోల్పోయిన మనిషి ఆవేదన.
ఏమైంది రవి? ఎందుకిలా ఉన్నాడు? జనం ఎందుకంత భయంగా ఉన్నారు?
తెలియదు నాన్నగారు, ఉదయాన్నే వచ్చి చూస్తే ఇలా ఉన్నాడు. ఎవరో కొట్టలేదు, తిట్టలేదు, కాని ఇలా అయిపోయాడు. ఇది మాస్ హిస్టీరియా నాన్నగారు. ఒకరి భయాన్ని ఒకరు పంచుకుని పెద్దది చేసుకుంటున్నారు.
ఆగు, దాని దగ్గరకు వెళ్లకు. దానిమీద ఏదో పరాయి శక్తి ప్రభావం ఉంది.
పరాయిశక్తా? మళ్ళీ అదే మాట. ఏదో పామును చూసి భయపడి ఉంటాడు. షాక్లో ఇలా అయిపోయి ఉంటాడు. డాక్టర్కి చూపిస్తే సరిపోతుంది.
వైద్యం శరీరానికి మాత్రమే నమ్మ, ఆత్మకు కాదు. ఇక్కడ జరిగింది వేరు. గాలిలో ఏదో అపవిత్రత ఉంది. మన గ్రామ ప్రశాంతతను ఎవరో కావాలనే భంగం చేస్తున్నారు.
నిజమే పూజారిగారు, గాలి కూడా ఏదో బరువుగా ఉన్నట్టుంది. ఊపిరి ఆడటం లేదు.
భ్రమలు అందరికీ ఒకేలా ఉండవు బాబు. ఊరి జనమంతా ఏదో తెలియని భయంతో ఉన్నారంటే దానికి ఖచ్చితంగా ఒక కారణం ఉంటుంది. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే విపత్తుకు ఇది ఒక హెచ్చరిక.
రామయ్య మాటలు గాలిలో కలిసిపోయాయి. కాని లక్ష్మయ్య పిచ్చి నవ్వు, ఆ గిత్తకళ్లలోని పచ్చని మెరుపు రాబోయే భయంకరమైన రోజులకు సాక్ష్యంగా నిలిచాయి.
అబ్బా, చచ్చానురా సోమయ్యా, దీని బరువు మోయలేక నా నడుం ఇరిగిపోయింది. నిజంగా ఇది మనకు డబ్బులిస్తుందా, లేక మన నడుం విరగ్గొడుతుందా?
అరవకురా, మెల్లగా. ఇది బరువు కాదురామన, దరిద్రాన్ని తరిమికొట్టే వజ్రాయుధం. మనల్ని చూసి నవ్విన ప్రతి ఒక్కడి నోరు మూయించే అస్త్రమిది.
ఒరే, ఈ గుడివైపు పగలు కూడా రావడానికి జనం భయపడతారు. ఇక్కడ ఎన్నో ఆత్మలు తిరుగుతాయంటారు. మనమిక్కడికి దేవుణ్ణి కాదు, దెయ్యాన్ని తెచ్చాంరా.
దెయ్యమే మన దేవుడురా. ఆ ముసలి సిద్ధుడు చనిపోతూ చెప్పింది నిజం. వాడి తాతల కాలం నాటిదట ఈ యక్షిణి విగ్రహం. వాడికి ధైర్యం లేదు, మనకుంది.
అమ్మో, ఇదేంటిరా ఇలా ఉంది? దీని మొహం చూస్తుంటేనే నా గుండె జారుతోంది. కళ్ళు కూడా లేవు దీనికి. దాని పెదవులమీద నవ్వు లేదురా, ఎగతాళి ఉంది. మనల్ని చూసి హేళన చేస్తున్నట్టుంది.
వెర్రి వెధవా, రూపంలో ఏముందిరా? మనకి కావాల్సింది సంపద. లక్ష్మీదేవి రూపంలో ఉండి మనకేమిచ్చింది? అప్పులు, అవమానాలు తప్ప. ఇది మన పాలిట కల్పవృక్షం.
కాని పూజ ఎలాగో ఆ సిద్ధుడు చెప్పాడా?
అంతా చెప్పాడు. ప్రతి అమావాస్యకు ప్రాణమున్నదాన్ని బలి ఇచ్చిదాని రక్తాన్ని నైవేద్యంగా పెట్టాలట. అప్పుడు అది మన కోరికలు తీరుస్తుంది.
రక్తమా? బలి ఇవ్వాలా? అమ్మో, ఇది పూజ కాదురా, క్షుద్రపూజ. పాపం తగులుతుందిరా మనకి, మన వంశం నాశనమైపోతుంది. వద్దురా సోమయ్యా, దీన్ని ఎక్కడ తెచ్చావో అక్కడే పడేద్దాం.
భయపడకురా పిరికిపందా. పాపం పుణ్యం చూస్తే ఈ పూరి గుడిసెల్లోనే చావాలి. ఆ రామయ్య నా జాతకం బాగోలేదని నలుగురిలో చెప్పి నా పెళ్లి చెడగొట్టాడు. వాడి కూతురు సుజాతను నా డబ్బుతో కొని వాడి ముందే నా కాళ్ల దగ్గర కూర్చోబెడతాను.
ఒరేయ్, అంత పగ నీలో ఉందా?
పగ కాదురా, ఆత్మగౌరవం. మనల్ని అవమానించిన ప్రతి ఒక్కరూ మన ముందు తలదించాలి. ఆలోచించు.
సోమయ్య కళ్లలో ధనదాహం కంటే ఎక్కువగా అవమానంతో రగులుతున్న పగ ప్రకాశవంతంగా మెరుస్తోంది. భద్రం కళ్లలో మాత్రం అత్యాస ప్రాణభయం కొట్టుమిట్టాడుతున్నాయి.
అవునురా, వాడు నన్ను నలుగురిలోంచి గెంటేశాడు. వాడి పొగరు అణచాలి. సరే, ఏం చేయాలో చెప్పు. కాని నాకు భయంగా ఉంది.
ఆ సిద్ధుడు చెప్పాడు, ఇది మామూలు యక్షిణి కాదని, ఇది కోరికలు తీర్చదు, బేరాలాట ఆడుతుందని. మనం అడిగింది ఇస్తుంది, కాని దానికి నచ్చిన దాన్ని బదులుగా తీసుకుంటుంది. నేనుండగా నీకెందుకు భయం?
ఒరే సోమయ్య, నాకు ఎందుకో మంచిది అనిపించడం లేదురా. గుడిలోపల చలి పుడుతోంది. మన వెనుక ఎవరో నిల్చుని చూస్తున్నట్టే ఉందిరా.
నోర్మొయ్, ప్రతిదానికి భయపడకు. ఇదిగో ఈ మంత్రం చదవాలి. ఓం హ్రీం క్లీం రక్తపిశాచిన్యే నమః. ధనం దేహి, స్వర్ణం దేహి.
ఒరేయ్, ఆ మంత్రాలు చదువుతుంటే నా నాలుక తడారిపోతోంది. గొంతులోంచి మాట పెగలడం లేదు. ఏంటిరా ఆ పేరు రక్తపిశాచిని అని?
అందులో అలానే ఉందిరా, నువ్వు గమ్మున ఉండు. ఇదిగో తల్లి, నీ మొదటి నైవేద్యం, మమ్మల్ని కరుణించు.
ఆ రక్తాన్ని సమర్పించిన మరుక్షణం ఆ ప్రదేశమంతా ఒక్కసారిగా చిమ్మ చీకటి ఆవరించింది. దీపమాగి పచ్చరంగులోకి మారి వెలిగింది. గాలిలో ఒక చల్లని పైశాచికమైన ఆడనవ్వు వినిపించింది.
ఒరేయ్, విన్నావా? నవ్విందిరా, ఎవరో నవ్వారు. పారిపోదాంరా.
ఏమీ లేదురా, నీ భ్రమ. గాలికి చెట్లు కదిలితే ఆ శబ్దం వచ్చింది.
ఇంకా ఇంకా కావాలి, పెద్దది, ప్రాణం ఉన్నది.
అమ్మో, మాట్లాడిందిరా, మనతోనే మాట్లాడింది. వద్దురా మనకి పాపం. ఒరేయ్ సోమయ్యా, చూశావా? బంగారు నాణేలు నిజంగానే వచ్చాయిరా.
చూశావా చూశావా, ఇది బంగారం కాదురా, అధికారం. ఇప్పుడు ఈ ఊరు మన కాళ్ల కింద.
ఒరేయ్, ఈ నాణేలు పట్టుకుంటే చల్లగా లేవురా, వెచ్చగా ఉన్నాయి. ఎవరిదో ప్రాణం ఇందులో ఉన్నట్టుంది.
వెచ్చగా ఉంటేనే విలువ ఎక్కువరా వెధవా. పదా వెళ్దాం, మన దశ తిరిగింది.
వరమా? నాకు తెలిసి శాపంలా ఉందిరా.
డబ్బులిచ్చే ఏ శాపమైనా నాకు వరమే. పదా.
వారిద్దరూ ఆనందంతో వెనుదిరుగుతుండగా వారి వెనుక ఉన్న యక్షిణీ విగ్రహం కళ్లులేని గుంటలలో ఒక జతపచ్చని కళ్ళు ఒక్కసారిగా మెరిసి ఆరాయి.
అయ్యగారూ, రాత్రికి రాత్రే నా బావిలో నీళ్లు ఎర్రగా చిక్కగా మారిపోయాయి. రక్తంలా వాసన వస్తున్నాయి.
నా 3 ఏళ్ల పిల్లాడు రాత్రినుంచి జ్వరంతో కాలిపోతున్నాడు. నిద్రలో నల్ల చీర, పచ్చకళ్ళు. నన్ను తీసుకెళ్లిపోతుంది అని కలవరిస్తున్నాడు.
అవన్నీ పీడకలలు. పిల్లలకు జ్వరం వస్తే కలవరించడం సహజం. బావిలో నీళ్లు బహుశా ఏదైనా కెమికల్ కలవడం వల్ల మారి ఉండొచ్చు.
కాని రవి ప్రతిదాన్ని సైన్స్ అనకు. ఇక్కడ జరుగుతున్నవి వేరు. అన్ని సంఘటనలకి ఒకే మూలం ఉన్నట్టుంది. ఒకే పద్ధతి, ఒకే సంతకం.
ఈ శక్తి మొదట ప్రకృతిని పాడుచేస్తుంది, తర్వాత జంతువుల ప్రాణశక్తిని తీసుకుంటుంది, ఆ తరువాత మనుషుల మధ్య అనుమానాలు, భయాలు సృష్టిస్తుంది. ఇది దాని ఆట. మనం దాని ఆటలో పావులం అవ్వకూడదు.
ఒరేయ్, విన్నావా? ఇదంతా మన యక్షిణి పనే అంటావా? ఆ పిల్లాడు కూడా పచ్చకళ్ళు అంటున్నాడు. మనం తప్పు చేశాంరా.
నోర్మోయ్, మనకెందుకురా ఆ పంచాయితీ? మనకు డబ్బులొచ్చాయా లేదా అంతే. వాళ్ల చావు వాళ్లు చస్తారు.
కాని ఊరందరూ మనవాళ్లే కదారా. పాపం వాళ్ళు భయంతో చస్తున్నారు.
ఊరు మనకేం పెట్టిందిరా? నేను అప్పుల్లో ఉంటే ఒక్కడైనా ఆదుకున్నాడా? ఇప్పుడు ప్రేమ గుర్తొచ్చిందా? ఒక్క మాట బయటకొచ్చిందో యక్షినికి నిన్నే బలిస్తాను. గుర్తుపెట్టుకోదానికి నీలాంటి పిరికివాళ్ల రక్తమంటే చాలా ఇష్టం.
వద్దు, వద్దు, నేను చెప్పను.
అయితే నోర్మూసుకుని పదా.
సోమయ్య భద్రంని అక్కడినుంచి లాక్కెళ్లిపోయాడు. కాని రామయ్య అనుమానపు చూపులు వాళ్ళిద్దరిమీదే నిలిచాయి. ఊరంతా భయంతో ఉంటే వారిద్దరి ప్రవర్తనలో మాత్రం ఏదో తెలియని ధీమా కనిపించడాన్ని ఆయన గ్రహించాడు.
ఆ పాములు నన్ను కరిచేస్తున్నాయి, వద్దు.
ఏమైందిరా? మళ్ళీ కలా?
ఆ యక్షిణి నా కలలోకి వచ్చిందిరా. మన గుడిసె నిండా బంగారం ఉంది కాని ఆ బంగారమంతా పాములై నన్ను కరుస్తున్నాయి. నువ్వు పక్కనే నిల్చుని నవ్వుతున్నావు.
అది కల కాదురా, నిజం కాబోతోంది. ఈ డబ్బుతో నేను భూములు కొననురా, మనుషుల్ని కొంటాను, వాళ్ళ ఆత్మల్ని కొంటాను. ఈ ఊరి ప్రతి మనిషి నా బానిస అవ్వాలి.
ఒరేయ్, నీకు మతిపోయింది. ఈ డబ్బు చాలు, మనం ఎక్కడికైనా పారిపోదాం.
పారిపోవడానికా నేను ఇంత రిస్క్ చేసింది? శాసించడానికి. ఈ చిల్లర నాణేలతో నా పగ తీరదు. నాకు ఇంకా కావాలి. రాసులు రాసులుగా కావాలి.
ఇంకా కావాలా? ఈ యక్షిణి మనకి రోజుకి నాలుగైదు నాణేలిస్తోంది కదా.
నాలుగైదు నాణేలతో నా కడుపు నిండదురా. ఆ సిద్ధుడు చెప్పాడు, దానికి పెద్ద బలి ఇస్తే పెద్ద మొత్తాన్ని ఒకేసారి ఇస్తుందని.
పెద్ద బలి అంటే మనిషిని బలివ్వాలా? వద్దు, వద్దు, దేవుడా, ఆ పాపం నా వల్ల కాదు.
ఛీఛీ, మనిషిని కాదురా. కాని మనిషికి ప్రాణానికి ప్రాణమైన దాన్ని బలివ్వాలి. ఉదాహరణకి ఒక రైతుకి ప్రాణమైన శంకరయ్య ఎద్దుల జతని.
ఆపురా, ఇంకో మాట మాట్లాడకు. నువ్వు మనిషివి కాదురా, రాక్షసుడివి. నీ కళ్లలో నాకు డబ్బే కాదు, రక్తం కూడా కనిపిస్తోంది.
పాపం పుణ్యం చూస్తే పేదరికం పోదురా. మర్చిపోయావా, నీ కూతురు పెళ్లి ఆగిపోయినప్పుడు ఆ గ్రామ పెద్ద నిన్ను కుక్కను చూసినట్టు ఎలా చూశాడో? ఈ డబ్బుతో వాడి కూతుర్నే నీ కొడుక్కిచ్చి పెళ్లి చేద్దాం. అప్పుడు తెలుస్తుంది వాడికి.
నా కూతురికి ఈ పాపపు సొమ్ముతో పెళ్లి చేస్తే అది నిలబడుతుందా? నా వంశం నాశనమైపోతుంది.
వంశం గురించి ఆలోచిస్తే మనం ఇలాగే చావాలి. ఒక్క రాత్రి, కేవలం ఒక్క రాత్రి కళ్ళు మూసుకుంటే మన జీవితాంతం రాజుల్లా బతకొచ్చు. ఆలోచించు.
భద్రం బలహీనత, అత్యాశ. సోమయ్య ఆ బలహీనత అనే నిప్పుకు పగ అనే పెట్రోల్ పోస్తున్నాడు. వారి దురాశ ఇప్పుడు గ్రామ వినాశనానికి దారి తీసేలా ఉంది.
నాన్నగారు రిపోర్టు వచ్చింది. శంకరయ్య ఎద్దుల మీద వెటర్నరీ డాక్టర్ రిపోర్ట్. డాక్టర్కి ఏమీ అర్థం కాలేదు. గుండె ఆగిపోయింది కాని దానికి కారణం లేదు. ఒంట్లో హిమోగ్లోబిన్ లెవెల్ 0 ఉంది. ఇది మెడికల్ సైన్స్లో అసాధ్యమన్నాడు.
అంటే రక్తం మొత్తం మాయమైపోయిందనా?
రక్తం కాదు, రక్తంలో ఉండే ప్రాణశక్తి. ఇది నమ్మశక్యంగా లేదు.
దొరికింది, దొరికింది. నా అనుమానమే నిజమైంది. ఇదిగో చదవండి.
క్షుద్రయక్షిణి ప్రాణశక్తిని ఆహారంగా తీసుకుంటుంది. బలి ద్వారా సంపదను ఇస్తుంది. దాని విగ్రహం నల్లని అగ్నిశిలతో చేయబడి ఉంటుంది. అది తన పూజారితో ఒక ఒప్పందం చేసుకుంటుంది. పూజారి దురాశే దాని బలం.
నిన్న లక్ష్మయ్య దగ్గర ఇది దొరికింది. ఇది ఆ అగ్నిశిల ముక్కే. అంటే ఆ విగ్రహం మన ఊరిలోనే ఉంది.
ఎవరై ఉంటారు? ఈ మధ్యకాలంలో ఎవరైనా అకస్మాత్తుగా ధనవంతులయ్యారా?
సోమయ్య భద్రం. పాయింట్ 1, లక్ష్మయ్యకి మతి తప్పింది. పాయింట్ 2, శంకరయ్య ఎద్దులు చనిపోయాయి. పాయింట్ 3, ఈ రెండు సంఘటనల తర్వాత సోమయ్య భద్రం ఖర్చులు పెరిగాయి. వాళ్లు పట్టణం నుంచి కొత్త బట్టలు కొన్నారు. వాళ్ళకి డబ్బెక్కడిది?
ఇది కేవలం అనుమానం కాదు, బలమైన ఆధారం.
నా అనుమానం కూడా వాళ్లమీదే ఉంది. మనం వాళ్ళని ఒక కంట కనిపెట్టాలి.
ఇప్పుడే వెళ్ళి వాళ్ళని నిలదీద్దాం.
వద్దు. ఈ గ్రంథం ప్రకారం యక్షిణి తన పూజారిని కాపాడటానికి ఏదైనా చేస్తుంది. మనం వాళ్ళని నేరుగా ఎదుర్కొంటే అది మనల్ని అంతం చేస్తుంది. మనం తెలివిగా వ్యవహరించాలి.
మొదటిసారి సమస్య మూలం ఎక్కడుందో రామయ్య కుటుంబానికి స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు పోరాటం అదృశ్య శక్తితో కాదు, మనుషుల్లోని దురాశతో, పగతో.
అమ్మో, వద్దు, నన్ను వదిలేయ్. ఆ నవ్వు, ఆ పచ్చకళ్ళు, ఆ రక్తం వద్దు.
ఏమైంది భద్రం మామా? ఎందుకలా భయపడుతున్నావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
అమీరా, ఏమీ లేదు, ఏదో పీడకల వచ్చింది. నిజం చెప్పు మామా, నువ్వు సోమయ్య అన్న కలిసి ఏం చేస్తున్నారు? మీ దగ్గర డబ్బు కూడా బాగా ఆడుతున్నట్టుంది. మాకేం తెలుసు బాబూ, మేం పేదోళ్లం, మా పాటు మేం పడుతున్నాం.
అబద్ధం చెప్పకు మామా. భద్రం మామా, నీ కూతురు కళ్లలోకి చూసి నువ్వు చేస్తున్నది మంచేనని చెప్పగలవా? రేపు ఈ శాపం నీ ఇంటికి వస్తే ఎవరు కాపాడతారు?
తల్లి, మేము పోలీసులకు చెప్తే శంకరయ్య ఎద్దుల కేసులో మొదట నిన్నే విచారిస్తారు. నీ దగ్గర ఉన్న డబ్బుకి లెక్క చెప్పగలవా? ఆ పాడుబడిన గుడిలో మేము.
ఏంటిక్కడ ఏం జరుగుతోంది? నా స్నేహితుడ్ని ఒంటరిగా పట్టుకుని ఏం విచారణ చేస్తున్నారు?
నిజం రాబట్టాలని చూస్తున్నాం సోమయ్య. మీరిద్దరూ కలిసి చేస్తున్న పాపం గురించి.
పాపమా? పేదరికం నుంచి బయటపడాలనుకోవడం అత్యాశ. పూజారిగారి పిల్లలంటే కొంచెం మర్యాద ఇస్తున్నాను. ఇంకోసారి నా స్నేహితుడి జోలికి వస్తే మీ తండ్రి మీకు కర్మకాండలు చేయాల్సి వస్తుంది.
నిన్ను చూస్తుంటేనే తెలుస్తోంది నువ్వే ఆ రాక్షసుడివని.
నిజం తెలిసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రా భద్రం, వెళ్దాం.
సోమయ్య కళ్లలో రవికి మొదటిసారిగా మృత్యుభయం కనిపించింది. అది కేవలం దురాశ కాదు, తన దారికి అడ్డొచ్చిన వారిని చంపడానికి కూడా వెనుకాడని రాక్షసతత్వం.
రవి, ఏమైంది? ఎందుకిలా ఉన్నావు? ఈ గాలిలో ఎక్కడికెళ్లావు?
నేను భద్రం మామని వెంబడించాను నాన్నగారు. వాడు ఏదో చెప్పాలని నా దగ్గరకు వచ్చాడు కాని సోమయ్య వాడిని లాక్కెళ్ళిపోయాడు. నేను చాటుగా వాళ్లని వెంబడించాను.
ఏం విన్నావు? వాళ్లేం మాట్లాడుకున్నారు?
వాళ్లు ఊరి చివర పొలాలవైపు వెళ్లారు. నేను దూరం నుంచి విన్నాను. సోమయ్య పిచ్చి పట్టినట్టు నవ్వుతున్నాడు. రేపు పౌర్ణమి, మన చివరి బలితో ఈ యక్షిణి మన బానిస అవుతుంది అన్నాడు.
చివరి బలి అంటే మనిషిని బలివ్వబోతున్నారా?
అవును, కాని అది సాధారణ నరబలి కాదు. వాడొక కుమారిని బలిస్తేదాని శక్తి అనంతమవుతుందని ఆ సిద్ధుడు చెప్పాడు. మన దారికి అడ్డువస్తున్న రామయ్య అహంకారానికి సరైన శిక్ష వాడి కూతుర్నే బలివటమన్నాడు సోమయ్య.
నా కూతురా?
నాన్నగారు, వాడు కేవలం మిమ్మల్ని భయపెట్టడానికి అలా అని ఉంటాడు. వాడికి అంత ధైర్యం ఉండదు.
ధైర్యం కాదు సుజాత, వాడిది పిచ్చి. వాడి కళ్ళు నిప్పు కణాల్లా ఉన్నాయి. భద్రం మామా వద్దు వద్దు అని కాళ్లు పట్టుకుంటుంటే నువ్వు నోరు మూయకపోతే మొదటి బలి నీ కూతురే అవుతుంది అని బెదిరించాడు. వాడు రాక్షసుడిగా మారిపోయాడు నాన్నగారు.
అయ్యో, ప్రమాదం! నేను ఊహించిన దానికంటే పెద్దది. ఆగండి, ఆగండి, ఇందులో ఉంది.
ఏముంది నాన్నగారు అందులో? దయచేసి చెప్పండి.
ఇది క్షుద్ర యక్షిణి కాదు, ఇది రక్తమోహిని. ఇది కేవలం ప్రాణశక్తిని తీసుకోదు. పౌర్ణమి రాత్రి ఒక కన్య రక్తాన్ని బలిగా తీసుకుంటే అది తన పూజారితో ఒక రక్తపు ఒప్పందం చేసుకుంటుంది. ఆ ఒప్పందం పూర్తయితే దాన్ని ఆపడం ఎవరి తరమూ కాదు.
ఒప్పందం పూర్తయితే ఏమవుతుంది?
పూజారికి అంతులేని సంపద శక్తి వస్తాయి. కాని బదులుగా ఆ యక్షిణి 40 రోజులపాటు ఆ గ్రామంలోని ప్రతి జీవి యొక్క ప్రాణశక్తిని నెమ్మదిగా పీల్చేస్తుంది. మొదట పశువులు, తరువాత పిల్లలు, ఆ తరువాత పెద్దలు. ఊరు మొత్తం ఎండిపోయిన ఆకుల్లా రాలిపోతుంది. ఆ ప్రళయం బలి ఇచ్చిన అమ్మాయి ఇంటినుంచే మొదలవుతుంది.
నాన్నగారు,
అది కేవలం హెచ్చరిక కాదు, అది ఒక సవాల్. నేను మీ ఇంటి గడప వరకు వచ్చాను, నన్ను ఆపగలరా అని ఆ దుష్టశక్తి అడిగిన ప్రశ్న అది.
చూశారా, ఇది హద్దులు మీరుతోంది. ఇక లాభం లేదు. నేను ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను. ఊర్లో కుర్రాళ్లందరినీ పోగుచేసి ఆ సోమయ్య గాడిని పట్టుకుని చితకబాదాలి. ఇది దెయ్యాల కథ కాదు, హత్యాయత్నం.
వద్దు రవి, అదే మనం చేయకూడని పని. పోలీసులు మనల్ని నమ్మరు. వాళ్లు వచ్చేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఇక జనాన్ని పోగుచేస్తే వాళ్ల భయమే ఆ యక్షినికి బలమవుతుంది. అది మనల్ని రెచ్చగొడుతోంది. మనం తెలివితో ఆలోచించాలి, ఆవేశంతో కాదు.
అవును రవి, నాన్నగారు చెప్పింది నిజం. దాన్ని ఎదుర్కోవడానికి వేరే మార్గం ఉంటుంది. ఏంటది నాన్నగారు?
ఒకే ఒక్క మార్గం ఉంది, కాని అది కత్తిమీద సాములాంటిది. ప్రాణాలు పణంగా పెట్టాలి.
ఏంటా మార్గం? చెప్పండి, సుజాత కోసం ఏమైనా చేస్తాను.
ఆ యక్షిణిని ఆవాహన చేసిన భద్రం అదిచ్చిన సంపదనంతటినీ స్వయంగా దానికే తిరిగి అర్పించి తన దురాశను త్యజించాలి. కాని అది సరిపోదు. ఆ క్షణంలో నేనొక శక్తివంతమైన బంధన యాగం చేయాలి. ఆ యాగం యక్షిణీ శక్తిని ఆ విగ్రహంలోకి లాగి బంధిస్తుంది.
అయితే అదే చేద్దాం. ఇందులో ప్రమాదం ఏముంది?
ప్రమాదం అక్కడే ఉంది. నేను యాగం మొదలుపెట్టాక యక్షిణి ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఆ శక్తి మొత్తం నా మీదకు వస్తుంది. భద్రం సరిగ్గా అదే సమయంలో ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ డబ్బును విగ్రహం మీదకు విసిరికొట్టాలి. ఒకవేళ వాడు భయంతో ఒక్క క్షణం వెనక్కి తగ్గినా లేదా సోమయ్య వాడిని ఆపినా, ఆ యక్షిణి ప్రళయశక్తి మొత్తం నా శరీరాన్ని చీల్చుకుంటూ వెళ్ళిపోతుంది. నేను అక్కడికక్కడే బూడిదైపోతాను.
గ్రామ భవిష్యత్తు, సుజాత ప్రాణం, రామయ్య ప్రాణం అన్నీ ఇప్పుడు ఒకే ఒక్క విషయం మీద ఆధారపడి ఉన్నాయి. భద్రం లాంటి ఒక పిరికివాడిలో మృత్యువు అంచున నిలబడినప్పుడు పుట్టే అనూహ్యమైన ధైర్యం మీద.
అంటే అంతా భద్రం మామ చేతిలో ఉందా? వాడిని నమ్మలేం. వాడిని సోమయ్య సులభంగా లొంగదీసుకుంటాడు. ఇది జరగదు.
ఒక్కోసారి ఒక పిరికివాడి పశ్చాత్తాపం 100 మంది వీరుల ఖడ్గం కంటే శక్తివంతమైనది. మనం భద్రంలోని ఆ పశ్చాత్తాపాన్ని నమ్మాలి. మనకు వేరే దారి లేదు. పదండి, సమయం లేదు. మనం వాళ్లకంటే ముందే ఆ పాడుబడిన గుడికి చేరుకోవాలి.
చూశావా భద్రం, ఈరోజు పౌర్ణమి. దానికి నరబలి ఇస్తే ఈ గుడి మొత్తం బంగారంతో నిండిపోతుంది. మనం ఈ దేశంలోనే అత్యంత ధనవంతులమవుతాం.
నరబల? ఒరేయ్ దుర్మార్గుడా, ఎవరిని చంపుదామని అనుకుంటున్నావురా? నీకు పూర్తిగా మతిపోయింది. ఈ పాపం మనకు వద్దురా. ఈ డబ్బుని దానికే తిరిగి ఇచ్చేద్దాం.
ఒరే వెధవా, ఇంత దూరం వచ్చాక వెనక్కి వెళ్దామంటావా? నరబలి ఇవ్వాల్సిందే.
నీ దురాశే నీ అంతానికి కారణమవుతుంది సోమయ్య.
ఓహో, వేటని వెతుక్కుంటూ పులిగుహలోకి మీరే వచ్చారా? మంచిదైంది. రా తల్లి, రా, వీళ్ల రక్తాన్ని తాగు. మన ఒప్పందాన్ని పూర్తి చేద్దాం.
రక్తం, తాజా రక్తం, ప్రాణం, నాకు ప్రాణం కావాలి.
అమ్మో, యక్షిణి వచ్చింది, మనల్ని చంపేస్తుంది.
దురాశ నిన్ను గుడ్డివాడిని చేసిందిరా.
కాదు, కళ్ళు తెరిపించింది. పేదరికం కంటే పెద్ద నరకం లేదు పూజారి.
భద్రం, ఇదే సరైన సమయం. ఆలోచించకు. నీలో ఇంకా మనిషి మిగిలి ఉంటే ఆ పాపపు సొమ్ముని విగ్రహం మీదకు విసిరికొట్టి క్షమించమని వేడుకో. ఊరిని కాపాడు.
నన్ను క్షమించు తల్లీ, నేను దురాశపరుడినే కాని హంతకుడిని కాను. నాకు ఈ పాపపు సొమ్ము వద్దు.
ఛీ, నా బంగారం! ఒరే ద్రోహి! ఆ వద్దు, నన్ను కాదు, వాడిని. నన్ను వదిలేయ్, కాపాడండి.
ఓం శాంతి శాంతి శాంతి. ఈ దురాత్ముని బంధించు తల్లి. నీ స్థానానికి నువ్వు శాంతించు.
సోమయ్య అరుపులు క్రమంగా గాలిలో కలిసిపోయి ఆ నల్లని నీడ విగ్రహంలోకి ఒక పెనుతుఫానులా దూరింది. ఒక్కసారిగా అంతా నిశ్శబ్దంగా మారింది.
సోమయ్య ఏమయ్యాడు నాన్నగారు? నిజంగానే చనిపోయాడా?
వాడి దురాశే వాణ్ణి తినేసింది. వాడి ఆత్మ ఇప్పుడు ఆ విగ్రహంలో శాశ్వతంగా బంధించబడి ఉంటుంది.
జరిగింది ఏదో జరిగిపోయింది మామా. నువ్వు చివరి నిమిషంలో సరైన నిర్ణయం తీసుకున్నావు. అదే నిన్ను ఈ ఊరిని కాపాడింది.
నావల్ల నా స్నేహితుడు పోయాడు. నన్ను ఊరి నుంచి వెలివేయండి. ఇదే నాకు సరైన శిక్ష. నేను బతకడానికి అర్హుడిని కాను.
పశ్చాత్తాపం నిజమైతే శిక్ష అవసరం లేదు భద్రం. కాని గుర్తుపెట్టుకో, అత్యాశ అనేది ఒక విత్తనం లాంటిది. అది చావదు, సరైన సమయం కోసం భూమిలో దాక్కుని ఉంటుంది.
గ్రామం మీద కమ్మిన చీకటి తెరలు తొలగిపోయాయి. సోమయ్య దురాశ ఒక గుణపాఠంగా మిగిలిపోగా, భద్రం పశ్చాత్తాపం ఒక హెచ్చరికగా నిలిచింది. కాని
మన బేరం ఇంకా ముగియలేదు.
అత్యాశ చావలేదు, అది కేవలం రూపాన్ని మార్చుకుంది. యక్షిణి ఆకలి తీరలేదు, అది కేవలం తన కొత్త యజమాని కోసం ఎదురుచూస్తోంది. అసలైన కథ బహుశా ఇప్పుడే మొదలైంది.